Hi friends, welcome to our channel. ఇగో మీరు చూస్తున్నారుగా, వీటిని చీమ చింతకాయలు అంటారు ఫ్రెండ్స్. వీటిని గుబ్బకాయలు అని కూడా అంటారు. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, చెట్టు అంత పెద్ద చెట్టు, చెట్టు నిండా గుబ్బకాయలే, చాలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చీమ చింతకాయలు ఎండాకాలం బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ చీమ చింతకాయలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఒత్తిడికి సంబంధించిన సమస్యలను దూరం చేస్తాయి. ఇవి తినడం వల్ల అరుగుదల సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. వీటిలో ఏ విటమిన్, సి విటమిన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇవి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవి తినడం వల్ల షుగర్లో ఉన్న బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్ తగ్గుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా షుగర్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక కాయన తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవి తీయగా ఉంటాయి ఫ్రెండ్స్, కొంచెం వగరుగా కూడా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇటంతా చీమ చింతకాయల చెట్లే. వీటితో కూర కూడా వండుకుంటారు ఫ్రెండ్స్. కూర కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది కూర. ఈసారి వీడియోలో కూర ఎలా చేయాలో చూస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు, చాలా గుబ్బకాయలు. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ముందు తీయడానికి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని గుబ్బకాయలు. ఖచ్చితంగా తినాల్సిన కాయలు ఫ్రెండ్స్ ఇవి. అందరూ మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ కలుద్దాం.